హాయ్ హలో అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా అయితే బాగుండాలి. మరి వీడియో ఏంటి అంటే cookingvideo పెట్టి చాలా రోజులైంది కదండి. సో అందుకే cookingvideo చేద్దామని ఇవాళ అయితే చేసేస్తున్నాను. అండ్ ఏంటి అంటే నేనైతే కొత్తగా ఒక వంట అయితే నేర్చుకున్నాను. ఏమీ పెద్ద వంట ఏం కాదండి. ఏంటి అంటే సొరకాయతో పప్పు అయితే చేశాను. నేను ముందైతే నాకు అస్సలు తెలియదు అనమాట ఈ వంట. సో సొరకాయతో పప్పు చేస్తానని తెలుసు అండ్ పళ్ళెం కూడా చేస్తాము. నేనైతే పళ్ళెం చేద్దామని అయితే తీసుకొచ్చాను, కానీ ఇంకా నేను పప్పు చేద్దామనేసి డిసైడ్ అయ్యాను. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. సో ముందుగా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా First time చూస్తున్న వాళ్ళట్లయితే please subscribe to my channel. ఇంకా ముందుగా మనము సొరకాయ పప్పు చేయడానికి సొరకాయనైతే తీసుకోవాలండి. ఇలా నేతగా ఉన్న సొరకాయనైతే తీసుకోవాలి. సో చిన్నగా ఉన్న సొరకాయ అయితే మనకి బాగా లేతగా ఉంటుందన్నమాట. ఇంకా బాగా అది కడిగైతే పక్కన పెట్టుకునేసాను. ఇంకా మనము పప్పు చేసుకోవడానికి ఇంకా పప్పులు అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కందిపప్పు అయితే తీసుకుంటున్నాను, అలాగే పెసరపప్పు కూడా తీసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ ఒకసారి అయితే ఇది చేశాను, ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. నేను అప్పుడైతే వీడియో తీయలేదన్నమాట. ఇంకా మళ్ళీ మీకు చూపించడానికి ఇవాళ నేను మళ్ళీ సొరకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడైతే కందిపప్పు అలాగే పెసరపప్పు రెండు తీసుకొని కొద్ది కొద్దిగా ఇలా ముందుగా బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకుంటే చాలన్నమాట. ఎందుకంటే మనకి కందిపప్పు కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట ఉడకడానికి, పెసరపప్పు అయితే తొందరగా ఉడికిపోతుంది. సో ఈ విధంగా నేను రెండు కూడా ఇలా బాగా కడిగి కుక్కర్లో అయితే వేసుకున్నాను అనమాట. మరి మీలో ఎంతమందికి తెలుసండి సొరకాయ పప్పు? కమెంట్లు అయితే చెప్పండి. నేనైతే First time అయితే చేస్తున్నాను, అంటే మీకు చూపించడంలో ఇది సెకండ్ టైం అనమాట. నేను ఆల్రెడీ ఒకసారి ఇంట్లో చేసి వండుకున్నాం అనమాట. నాకైతే సొరకాయ పప్పు అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఇంట్లో పిల్లలతో సహా బాగా తిన్నారు, చాలా ఇష్టపడ్డారనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే First time తిన్నానండి. ఇప్పుడు మనము సొరకాయనైతే కట్ చేసేసుకుందాము. మనమేమి ఇలా పైన లేయర్ ఏమి తీయనవసరం లేదు, అంత ముదురుగా అయితే లేదు, చాలా బాగుంది. చూసారుగా ఇలా చిన్న చిన్న సీడ్స్ అయితే ఉన్నాయి, పర్వాలేదండి, మనకి పప్పులు అయితే ఉడికిపోతాయి. ఇప్పుడైతే నేను ఇవి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని నేను ఇందులో అయితే వేసేసుకుంటాను.
సో ఈ విధంగా నేను ముక్కలన్నీ కట్ చేసేసుకొని ఇలా కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. ఇంకొంచెం అయితే పడుతుంది అనుకునేసి ఇంకొద్దిగా అయితే కట్ చేసేసుకున్నానండి. మొత్తం ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇంకా మనము పప్పులో వేసుకోవాల్సినవి అయితే కట్ చేసేసుకుందాము. ఇదిగో ఇలా చిన్న టమోటాలు ఉన్నాయి కదా, అవి వచ్చేసి మా ఇంట్లో పండిన టమోటాలు అనమాట. సో ఈ విధంగా చిన్నగా అయితే వచ్చాయి. ఇలా నేను ఈరోజు పప్పులు అయితే వేస్తున్నాను. ముందుగా మనము ఒక ఆనియన్ అయితే కట్ చేసేసుకుందాము. ఒక మీడియం సైజులో ఉన్న ఆనియన్ అయితే సరిపోతుంది అనమాట. ఇంకా టమాటాలు అయితే ఒక చిన్న సైజులో ఉన్న మూడు టమాటాలు తీసుకున్నాను. అలాగే మీడియం సైజులో ఉన్న ఒక రెండు టమోటాలను కూడా తీసుకున్నానండి. ఈ విధంగా మనకి పప్పుకి వేసేటప్పుడు దూరగా ఉంటే టమాటాలు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పండు ఎక్కువగా వాడకుండా కొద్దిగా దూరగా ఉండేటట్టుగా. సో ఈ విధంగా మొత్తం అయితే కట్ చేసేసుకున్నాను. మనకి పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని మనము టమాటాలు అనేది కట్ చేసుకోవాలి. మనము చింతపండు కూడా వేస్తాం కదా కొద్దిగా, సో దాన్ని బట్టి మీరు టమాటాలు అయితే తీసేసుకోండి. చెప్పాలంటే నేనైతే చింతపండు అస్సలు ఎక్కువ వాడానండి. ఎప్పుడో కొద్దిగా అయితే నేను ఇలా పప్పుకైతే వేస్తాను. అలాగే చట్నీ చేసినప్పుడు ఈ మధ్య అయితే వేస్తున్నాను, ముందు అస్సలు వేసేదాన్ని కాదు. ఈ మధ్య కొద్దిగా వేస్తున్నాను అనమాట చింతపండు. సో మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు అనమాట. మనకి రాళ్ళు ఉప్పు అయితే కొంచెం బాగా టేస్టీగా ఉంటుంది కాబట్టి మనకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అది చూసారుగా చింతపండు అంత అయితే వేసాను అనమాట. మనకి మెయిన్ కావాల్సింది ఇంకా పప్పుకి పచ్చిమిర్చి కదా. సో మనకి కారం కారంగా పప్పు ఉంటే చాలా బాగుంటుంది. మనకి పులుపు ఉంటుంది కాబట్టి మనము టమాటాలు అలాగే చింతపండు వేసాం కదా, కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువే తీసుకోండి. అప్పుడే మనకి పప్పు అనేది స్పైసీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా నేనైతే గుప్పడైతే తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం కారంగానే ఉంటాయి కాబట్టి ఇలా ఇన్నైతే తీసుకున్నాను. మనకి తక్కువ కారం ఉంటాయి అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే వేసేసుకోండి. మనకి కావాలి అనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. మనకి ఎండుమిర్చి వేసుకుంటే ఒక విధమైన టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. సో మనము పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకోలా టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకున్నాను నేను. మనం ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇలా మనము నూనె కూడా కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే మనము నూనె వేసామంటే పప్పులు మనకి కొద్దిగా తొందరగా ఉడుకుతాయి. అలాగే మనకి ఇలా పొంగిపోకుండా కుక్కర్ పైన అనేది పడకుండా ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మనకి పప్పులు అనేది ఎంత తొందరగా ఉడుకుతాయో దాన్ని బట్టి మీరు వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
అలాగే మీకు కావాలి అనుకుంటే రసం కూడా మనం ఇందులో తీసుకోవచ్చు అనమాట. సో అలా అనుకున్నప్పుడు ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవటం లేదు, కొద్దిగా మీడియంగానే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా మనకి కుక్కర్ అయితే నాకు తొందరగా అయితే ఉడికిపోతుంది అనమాట పప్పులు. సో మీకు ఏమైనా లేటుగా ఉడుకుతుంది అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువైతే యాడ్ చేసుకోండి. సో నేను రసం కూడా తీయాలనుకోవటం లేదు, ఒట్టి పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మనము కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. విజిల్స్ అయితే నాలుగు నుంచి ఐదు విజిల్ వరకు రావాలన్నమాట. ఇంకా విజిల్ వచ్చిన తర్వాత మనము ఇంకా పోపు అయితే ఎలా వేసుకోవాలో కూడా మనము చూసేసుకుందామండి. ఇంకా మనకి కుక్కర్ అయితే విజిల్ వచ్చే లోపల పోపుకి ఏమేమి కావాలో చూసేసుకుందాము. ముందుగా అయితే నేను ఇలా వెల్లుల్లిపాయ కచ్చా పచ్చాగా అయితే తీసుకున్నాను అనమాట. నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయ అయితే తీసుకోండి. మనకి పప్పుకి కచ్చా పచ్చా వేసుకొని దంచుకుంటే బాగుంటుంది అనమాట. అలాగే ఎండుమిర్చి రెండు నుంచి మూడు వరకు అయితే నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు అనమాట. సో మనకి విజిల్ అయితే వచ్చేసింది. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. చూసారుగా పప్పు అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారుగా. ఈ విధంగా మనకి పప్పు అయితే బాగా ఉడికిపోయిందనమాట. మనకి ఇలా కాయ చూసారా ఎంత స్మూత్గా అయితే అయిపోయిందో. మనకి కావాలి అనుకుంటే ఇలా పప్పులో కొంచెం కాయలు కూడా పక్కన తీసి పెట్టుకోవచ్చు అనమాట. మనము పప్పు తినేటప్పుడు కాయతో పాటు తింటే చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మనమైతే మొత్తం బాగా వెనుపుకోవాలన్నమాట పప్పునైతే. మనకి ఇలా బాగా స్మాష్ చేసుకుంటేనే టేస్టీగా పప్పు అయితే ఉంటుందన్నమాట. మీరు చూస్తున్నట్లయితే నేను ఇక్కడ మనము సంగటి చేస్తాం కదా, అదే కట్ట అయితే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మాకి పప్పు కట్టి యూస్ చేయమన్నమాట. సో అంటే మాకు గోత్రం అనమాట, దానికి ఇలా నేను సంగటి కట్టితో అయితే ఇలా స్మాష్ చేస్తున్నాను. మనకి గరిటెతో కూడా బాగా వస్తుంది, కాకపోతే ఇలా నాకు కట్ట ఉండదు కాబట్టి ఈజీగా అయితే స్మాష్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మొత్తం మనము స్మాష్ చేసుకున్న తర్వాత మనము పప్పునైతే పోపు అయితే పెట్టేసుకుందాము. ఇలా పక్కన మనము కుక్కర్లోనే పెట్టేసుకుందాము. సపరేట్గా ఇలా చిన్న కడాయి అయితే తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. కొంచెం ఎక్కువే వేసుకోండి ఆయిల్, టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మనము పోపు దినుసులు అయితే వేసుకుందాము. కొంచెం ఆవాలు, ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర. ఈ విధంగా మనకి రెండు వేసిన తర్వాత బాగా ఇవి నూనెలో చిటపట అనాలి, అప్పుడే మనకి బాగా వేగినాయి అని తెలుస్తుంది అనమాట. సో ఇలా మనకి వేగిన తర్వాత ఇందులో కచాపచాగా దంచుకున్న వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి ఇందులో వేసి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకి చిన్న కడాయిలో ఇలా పోపు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఈజీగా ఉంటుంది అనమాట. సో దేనికైనా కూడా ఇలా చిన్న పోపు వేసుకొని అందులో మనము వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము బాగా ఫ్రై చేసేసుకుందాము పప్పులో వేసుకోవడానికి. ఈ విధంగా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత మనము వీటిని అయితే పక్కకు తీసేసుకుందాము.
ఇప్పుడైతే మనము కుక్కర్ డైరెక్ట్గా దాని మీద పెట్టేసుకొని అందులో ఈ పోపు అయితే వేసేసుకుందాము. ఇంకా పోపు అయితే ఇందులో వేసేసుకున్నాము. ఇంకా మనము పోపు వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే బాగా కలుపుకోవాలి. పప్పునైతే వేసిన తర్వాత మనము ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్కర్ మూత లేదంటే మామూలు ప్లేట్ అయినా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం సేపు అలా కుక్ అయితే మనకి వేడివేడిగా పప్పు అయితే రెడీ అయిపోతుంది. చూసారుగా ఎంత బాగుందో పప్పు అయితే. ఇలా మనము కుక్కర్ మూత కొంచెం సేపు పెట్టే ముందర కొద్దిగా కొత్తిమీర, అలాగే మనకి ఇంగువ అండి. మనకి పప్పులో కానీ సాంబార్లో కానీ ఇలా ఇంగువ కొద్దిగా వేసామంటే ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. ఎప్పుడైనా మీకు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే కొద్దిగా ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా అన్నీ మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే మనము కుక్కర్ అయితే పెట్టేసుకొని కొంచెం సేపు ఉడికించుకుందాం. ఇలా మొత్తం బాగా కుక్ అయిన తర్వాత మనమైతే పప్పు అయితే అయితే దించేసుకుందాము. ఇంకా మనము వేడి వేడిగా అన్నం తీసుకొని పప్పు వేసుకొని మన ఇంట్లో చేసిన నెయ్యి అయితే కొద్దిగా వేసుకొని తింటే ఉంటుంది, అబ్బా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా ఎవరికైనా ఈ సొరకాయ పప్పు అయితే తెలియకపోతే సో ఈ విధంగా ట్రై చేయండి. టేస్టీ టేస్టీగా మన సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా మరి ఆలస్యం ఎందుకు, టేస్ట్ చేసేద్దామా. వేడి వేడిగా కొద్దిగా అన్నం తీసుకొని అందులో పప్పు వేసుకొని నెయ్యి అయితే వేసుకొని తినేస్తాం. మేమైతే బాగా ఆకలిస్తుందన్నమాట. ఇంకా మరి మీకు ఈ వీడియో నచ్చిందా, నా రెసిపీ ఎలా ఉందో మీరే కమెంట్ అయితే చేయండి. సో నాకైతే బాగా నచ్చిందనమాట. మీరు కూడా ఇదే స్టైల్లో ట్రై చేసి టేస్ట్ అయితే చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నా వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారిలో అయితే please subscribe to my channel అండి. చూసారుగా వేడి వేడి అన్నంలో వేడి వేడి సొరకాయ పప్పు, అలాగే ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. మరి ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, టేస్ట్ చేసేద్దాం. ఓకే అండి, నాకైతే బాగా ఆకలిస్తుంది, నేను వెళ్ళైతే తినేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాం మరి. Bye bye, thank you for watching.